ఆర్మూర్ పట్టణంలో ప్రసిద్ధిగాంచిన జంబి హనుమాన్ ఆలయ కమిటీ చైర్మన్ రేగుల సత్యనారాయణ, ఆలయ ప్రధాన అర్చకులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి విజయ్ కుమార్ రెడ్డి విజయదశమి సందర్భంగా వేద పండితుల సమక్షంలో అమ్మవారి ప్రసాదాన్ని పీవీఆర్ భవన్లో అందజేసి వేద మంత్రాలతో ఆశీర్వదించి శాలువాతో సత్కరించడం జరిగిందని తెలియజేశారు. వినయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నూతన కమిటీ చైర్మన్ డైరెక్టర్లకి అభినందనలతో శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సంవత్సరం మరింత ఘనంగా బతుకమ్మ ఉత్సవాలు గాని, దేవీ నవరాత్రి ఉత్సవాలకు చుట్టుపక్కల గ్రామాల నుంచి గాని, పట్టణం నుండి గాని చాలా పెద్ద ఎత్తున మహిళామణులు, భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారని తెలిపారు. ఈ ఉత్సవం కన్నుల పండుగగా జరిగిందని, అలాగే ప్రతి సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున జరగాలని, ఆలయ అభివృద్ధికి నిధులు గాని ఎలాంటి చేయూత గాని రేవంతన్న ప్రభుత్వం తరపున ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రేగుల సత్యనారాయణ, ఆలయ ప్రధాన అర్చకులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఆర్మూర్ పట్టణంలోని జంబి ఆలయంలో కొత్త కార్యవర్గం సత్తన్న గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరగడం జరిగింది. గతంలో కన్నా పెద్ద ఎత్తున ఆర్మూర్లోని మహిళలు, గ్రామస్తులు, ఇక్కడ వారందరూ కూడా ఈ యొక్క పరిసర గ్రామాల నుంచి కూడా పెద్ద మొత్తంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన, రైతుల పక్షాన, అందరి పక్షాన ఉంటుంది కనుక అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే ఒక గొప్ప కార్యంతో ముందుకు వెళ్తున్నాం. ఆల్రెడీ జంబి హనుమాన్కి ఇప్పటికే 50 లక్షల నిధులు కూడా ఆల్రెడీ కేటాయించడం జరిగింది. ఎస్డిఎఫ్ ద్వారా 15 లక్షల నిధులు కూడా కేటాయించడం జరిగింది. తొందరలోనే ఆ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మొదలు పెడతామని చెప్పి కూడా హామీ ఇస్తూ, రానున్న రోజుల్లో ఇంకా గొప్పగా అన్ని ఆలయాల్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తాం.